praveen pagadala హత్య విషయంలో ఫేక్ వీడియోలు, ఫ్యాబ్రికేటెడ్ వీడియోలు, ఇల్లీగల్ వీడియోలు డే అండ్ నైట్ కవరేజ్ ఇచ్చిన టీవీ ఫైవ్, నాయుడు మూర్తి లాంటి ఛానల్స్ సత్యాన్ని కవర్ చేయడానికి ఎందుకు రాలేదు? అలాంటి ఛానల్ని మీరు బ్రతుకుంటుండగా మరోసారి చూడకండి, చూడొద్దని వందల వేల మందికి గ్రామం నుండి పట్టణం వరకు మీరు చెప్పండి, బాయ్కట్ చేయండి. ఈ మన ప్రోగ్రామ్ని లైవ్ ఇస్తున్న ఈ వీడియో అందరికీ ఒక్కొక్కరు ఇమీడియట్గా ఫార్వర్డ్ బటన్ నొక్కి వందల వేల మందికి ఫార్వర్డ్ చేయండి. ఇరవై నాలుగు రాత్రి known evangelist, international speaker, C E O Praveen Pagadala ఘోరమైన మరణాన్ని చూడగానే నేను ఢిల్లీలో వీడియో రిలీజ్ చేశా. ఇరవై ఐదుని వెంటనే వచ్చా. ఇరవై ఆరుని పోస్ట్ మార్టం చేయట్లేదని తెలిసి ముప్పై ఆరు గంటలు పోలీసులు ఇంక్లూడింగ్ ఎస్పీ ఎవిడెన్స్తో ఉన్నాయి. ఎవరికి కాల్ చేశారు పోలీసులు, S P, circle inspector, sub inspector ఎవరికి కాల్ చేశారు, కుటుంబ సభ్యులకి. ఎవరితో నలభై ఐదు నిమిషాలు praveen pagadala మాట్లాడాడు ఆ రోజు? praveen pagadala ఫోన్ నుండి ఏ వ్యక్తికైతే ఆ ఫోన్ వచ్చిందో ఆ ఫోన్ స్క్రీన్ షాట్తో సహా నా దగ్గర ఉంది. మూడు, పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసిన వారు ఎవరితో ఏం చెప్పారు డాక్టర్ పాల్ గారి దగ్గరికి చేర్చండి. ఒకటి కుటుంబ సభ్యులు, రెండు praveen pagadala బెస్ట్ ఫ్రెండ్స్, ఒక ఆయన పంతొమ్మిది సంవత్సరాలు ఇదే హాల్లో ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, సేఫ్టీ కొరకు ఆయన నేను పరిచయం చేయట్లేదు. ఒక ఆయన నాలుగు సంవత్సరాలు, ఇంకొక ఆయన ఇరవై రెండు సంవత్సరాలు, ఇంకొక ఆయన అయితే ఆయన ఆల్మోస్ట్ నైబర్ పెంచి పెద్ద చేసి పెళ్లి చేసినాడు.
పోస్ట్ మార్టం రిపోర్ట్స్, నా Praveen Pagadala family members, Praveen Pagadala best friends, ఒక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఈ నాలుగు రుజువులు ఈరోజు నేను ముందు పెట్టట్లేదు మీ ముందు. ఎందుకు అంటే నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఠాకూర్ గారి ముందు నేను వాదనలు వినిపించాలి. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేయాలి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు ఎట్లా ఫెయిల్ అయ్యారు, ఇన్వెస్టిగేషన్ అవ్వక ముందే పాయింట్ బై పాయింట్ చెప్తా, ఇన్వెస్టిగేషన్ కాకముందే, పోస్ట్ మార్టం కాకముందే ఫేక్ వీడియోలు ఎవరు రిలీజ్ చేశారు, ఆ ఫేక్ వీడియోల్ని రిలీజ్ చేసింది పోలీసులా, గవర్నమెంటా, లేదా హిందూ క్రిస్టియన్ ముస్లింల మధ్య ఫైట్ పెడుతున్న ఎక్స్ట్రీమిస్ట్ రాడికల్ యూజ్లెస్ ఇడియట్సా, కిల్లర్సా? ఆ రిలీజ్ చేసింది మేము కాదని ఎస్పీ బయటకు వచ్చి చెప్పారు. నిన్న కూడా మాట్లాడారు, మీ దగ్గరే ఫ్యాక్ట్స్ ఉన్నాయి చూడండి అని. మరి టీవీ ఫైవ్ నాయుడుకి టీటీడీ చైర్మన్ ఇప్పుడు నోటీసులు ఇచ్చారా, అరెస్ట్ చేశారా టీవీ ఫైవ్ మూర్తిని? ఈ ఫేక్ వీడియోలు అయితే ఫేక్ వీడియోలు అంటున్నారు, డూప్ ప్రవీణ్ రిలీజ్ చేశారు. సో ఈ నాలుగు పోలీస్ ఆఫీసర్స్ నాతో మాట్లాడింది ఒక ఆయనే, పోస్ట్ మార్టం చేసిన వారు నాకు మెసేజ్ పెట్టింది ఇద్దరు, ప్రవీణ్ కుటుంబ సభ్యులు మూడు. ఆంధ్ర తెలంగాణ వదిలేసి పారిపోవాల్సి వచ్చింది వాళ్ళకి ఏదన్నా ప్రెషర్ మీద. Praveen best friends nineteen years, twenty two years, four years ఇక్కడే ఉన్నారు. ఏ ఒక్కరిని వార్నింగ్ ఇస్తున్న రిక్వెస్ట్ కాదు ఇది, ఏ ఒక్కరిని మిస్ చేసిన Andhra Pradesh government police department investigation officers మీదకి వస్తుంది. అది పోస్ట్ మార్టం సభ్యులు చేసిన వాళ్ళు అయినప్పటికీ మాకు మీరు ఎవరికి కాల్ చేసి బాబు నువ్వు ఎవరితో మాట్లాడొద్దు, ప్రవీణ్ నీతో నలభై ఐదు నిమిషాలు మాట్లాడాడని ఎవరికి చెప్పొద్దు, బాబు నువ్వు పంచనామా తీసుకున్నావు కదా, నువ్వు ఫ్యామిలీ మెంబర్స్ కదా, పంచనామాలో ఉన్నా కదా, నువ్వెవరితో మాట్లాడొద్దు, పోస్ట్ మార్టం చేయకుంటే ఈ బాడీ ముందు తీసుకెళ్ళిపోండి. మీ దగ్గరే రికార్డింగ్స్ ఉన్నాయి అనుకున్నారా? దేవుడి దగ్గర రికార్డింగ్స్ లేవా? మసిపూసి చేసి మారడికాయ చేద్దాం అనుకుంటే చెల్లదు. పిల్లు కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ప్రవర్తిస్తే చెల్లదు. నేను చంద్రబాబు నాయుడు గారికి టూ వీక్స్ నుంచి చెప్తున్నాను, మీరు అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో నేను ఏ విధంగా ఇన్వెస్టిగేషన్లో ఇది హత్య అని తేలిందో మీరు తేల్చుతారు. నేను కోర్టులో ఇది హత్య అని రుజువు చేస్తాను, పోలీసులతో రుజువు చేయను. ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే నా కేసులో నేనే ఆర్గ్యూ చేశాను. నేను లేకుండా, విక్టమ్ లేకుండా, వెపన్స్ లేకుండా three not seven Ongole C I Srinivas పెట్టాడు. ఆనరబుల్ ఏపీ హైకోర్టు దాన్ని కోర్ట్ చేసేసింది. ఏ పోలీసుని నేను నమ్మే పరిస్థితిలో లేను. కొంతమంది బ్యాడ్ పోలీసుల్ని బట్టి, అందరూ బ్యాడ్ అన్ను, చాలా మంది పోలీసులు చాలా కష్టపడుతున్నారు ఇక్కడ, రిటైర్డ్ డీజీపీ అంజన్ కుమార్ లాంటి ఆయన. కానీ ప్రశ్నిస్తే రెండు వందల మందిని మీరు నోటీసులు ఇచ్చారట. ఎంతమందో నాకైతే తెలియదు. ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతాం అంటున్నారు. అరే బైబిల్ అంటే మీకు చదవడం రాదు, కనీసం రాజ్యాంగమైనా చదవండి రా. ఆర్టికల్ నైన్టీన్ మనకి ఇచ్చింది ఏంటి? Freedom of speech, freedom of expression. ఈరోజు తెలంగాణ ఆనరబుల్ సీజేకి నాకు టఫ్ ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి మార్నింగ్ టెన్ థర్టీకి, వన్ ఓ క్లాక్కి. Why you are not hearing your honour? Telangana court, Telangana university, central university properties. I have a solution. B J P and this government, Telangana government, fighting to lease this property. One, B J P is questioning, Revanth Reddy government is leasing. I am ready to donate billions of dollars అని రేవంత్ రెడ్డికి చెప్పాను. లెటర్ పంపమంటే పంపాను, కోర్టులో ఇచ్చాను. ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. సుప్రీంకోర్టు టెంపరీ స్టే ఇచ్చింది, ఇది అమ్మడానికి వీల్లేదు అని ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. ఇంకా గట్టిగా వినిపించాను ఈరోజు వన్ ఫిఫ్టీన్కి టూ థర్టీకి తెలంగాణ ఆనరబుల్ సీజే ముందు పది మంది ఎమ్మెల్యేలు మీరు ఎందుకు డిస్క్వాలిఫై చేయట్లేదు? నైన్టీన్ నైన్టీ ఎయిట్లో బీఎస్పీ ఎమ్మెల్యేని ట్వంటీ ఎయిత్ సీజే చేసినట్టు మీరు ఎందుకు చేయట్లేదు?
Either abolish tenth schedule, చట్టాన్ని అబాలిష్. ఇందిరాగాంధీని అలహాబాద్ హైకోర్టు డిస్క్వాలిఫై చేసినప్పుడు డెబ్బై ఎనిమిదిలో చిన్న తప్పుకి ఇదే ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ లో ఉండి బీఆర్ఎస్ గెలగానే బీఆర్ఎస్ లో చేరాడు, బీఆర్ఎస్ లో ఉండి గెలిచి కాంగ్రెస్ గెలవగానే కాంగ్రెస్ లో చేరాడు. చట్టానికే విలువ లేకపోతే, కోర్టులే న్యాయం చేయకపోతే, పోలీసులే డూప్లికేట్ వీడియోస్ రిలీజ్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేయకపోతే, నోటీసులు ఇవ్వకపోతే, ప్రశ్నించిన హర్ష కుమార్కు నోటీసులు ఇస్తారు, ప్రశ్నించిన పాస్టర్లకు నోటీసులు ఇస్తారు, ప్రశ్నించిన మీడియా యూట్యూబర్స్కు గొంతు నొక్కేస్తారు. డూప్లికేట్ వీడియోలు చేసిన మహా న్యూస్ వాళ్ళకి, టీవీ ఫైవ్ నాయుడు వాళ్ళకి నోటీసులు ఇవ్వరు. ఎవరిని విడిచిపెట్టను. Owners, mind your business. Reporters, పిచ్చి పిచ్చిగా వాగుతున్నా కదా, I am now an advocate. దేవుడు విడిచిపెట్టడు, నేను అసలు విడిచిపెట్టను. ఒరే నా చరిత్ర తెలుసుకోండి రా యూజ్లెస్ ఇడియట్స్. ప్రపంచాన్ని శాసించా ట్రంప్ని రెండు వేల పదహారులో గెలిపించిన బుక్ మీరు చదివారు, ఓడించిన బుక్ మీరు చదివారు, బైడెన్ గెలిపించి ట్రంప్ సరెండర్ అయితే గంట కలిసి కాంప్రమైజ్ అయితే మరలా క్యాంపెయిన్ చేశారు. అదే మూడు రాష్ట్రాల్లో నలభై ఐదు వేట్లతో పెన్సిల్వేనియా, మిషిగన్, విస్కాన్సిన్లో తిరిగి క్యాంపెయిన్ చేసి గెలిపించారు. నలభై ఐదు వేల ఓట్లు మూడు రాష్ట్రాలు వన్ పర్సెంట్తో. మెజారిటీ ఓట్లు ఎవరికి రావడం కాదు ఇక్కడ ముఖ్యం. ట్రంప్తో ఫైట్ చేస్తున్నాడు మోదీ గురించి, save India from Modi, forty one reasons why doctor K A Paul should be next prime minister అని బుక్ రాసి పదిహేను కోట్ల మందికి ఇచ్చి ఏప్రిల్ నైన్త్ని ఇక్కడికి వచ్చారు. మీ పోలీసులకు జడుస్తావా? ప్రశ్నిస్తే గొంతు కప్పేస్తానంటే ఇంకా రెచ్చిపోతా. ఏపీ హైకోర్టు నిన్న సెలవు ఉంది కనుక ఇంకా మీ ఇన్వెస్టిగేషన్ ఉంది. Next sixteenth honourable A P court one C J Thakurji has to give direction to the C B I enquiry. ఎందుకు ఈ లోపుని ఇది హత్య అని మీ దగ్గర రుజువులు ఉంటే మీరు తేల్చండి, లేదా మీకు చేత కాదని చేతులు ఎత్తియండి. సిబిఐకి నాకు మంచి రిలేషన్స్ ఉన్నది కాబట్టి first of all I want thank honourable justice Gavaiji, honourable various justice పేర్ల అవసరం supreme court justices, Telangana high court justice, A P high court judges. You are doing a great job, God bless you. అలాగే courageous police, courageous doctors, post mortem, courageous report, courageous reporters, courageous Praveen friends, God bless you.
ఎక్కడ గుద్దింది వెహికల్? ఎప్పుడు గుద్దింది? వెనక నుంచి గుద్దిందా, ముందు నుంచి గుద్దిందా, ట్రక్ గుద్దిందా, బస్సు గుద్దిందా, కారు గుద్దిందా? చూపించమంటే చూపించలే. ప్రవీణ్ తాగాడు, ప్రవీణ్ పడిపోయాడు, ప్రవీణ్ నిలబడ్డాడు. ప్రవీణ్ మాత్రం మాస్క్ తీయలేదు పది గంటలు. ప్రవీణ్ మాత్రం పుల్లె హెల్మెట్ తీయలేదు పది గంటలు. తాగి పడిపోయాడు. రే, ఇలాంటి అపనిందలేస్తున్న కుటుంబాల్ని దేవుడు శపించుగాక, వారి పిల్లల్ని శపించుగాక, వారి వంశాన్ని శపించుగాక. అది నా స్పిరిచువల్ పవర్. నన్ను సర్వనాశనం చేద్దానన్న ఏడుగురు ఒకడు బతికలేడు, including Rajasekhara Reddy, including my brother. ఏమనుకుంటున్నారు ఒక దైవజన్ని చంపడం అంటే? అరే, praveen pagadala ఒకవేళ సీతాన్ని తిట్టి ఏదైనా తప్పు చేశాడంటే అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, శిక్ష విధించండి. నేను సపోర్ట్ చేస్తాను, నేను పిలుపునిస్తా. రాజమండ్రిలో ఎవడో విగ్రహాల్ని, దేవతలు విగ్రహాలు తన్నాడంటే అరెస్ట్ చేయమన్నా. కత్తి మహేష్ రాముడు కరోనా ప్రియుడు అంటే అరెస్ట్ చేయించా, వీడియో రిలీజ్ చేసి. ఎందుకంటే బైబిల్లో మాట ఉంది, వారి దేవతలు దూషించకండి, ఇతర దేవుళ్ళు దేవతలు దూషించుకోండి. యేసు ప్రభు ఏకైక రక్షకుడని నేను ఎలా చెప్పుకుంటానో, నన్ను ఎలా రక్షించాడు అలా చెప్పుకోండి. మీరు పాస్టర్స్కి ఇదే వార్నింగ్. మీరు పిచ్చి పిచ్చిగా రాముణ్ణి, కృష్ణుణ్ణి, ఇంకొకరిని, దేవతల్ని దూషించకండి. బైబిల్ చదవండి, అపోస్తుల కార్యంలో ఉన్నాం. యేసు ప్రభు తప్ప వేరొక రక్షకుడు లేడు. సిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు, మూడో రోజున తిరిగి లేచాడు. నేను ఎలా చెప్తున్నాను మీరు అలా చెప్పుకోండి, మీ నమ్మకాన్ని, మీ సత్యాన్ని. కానీ ఇతర దేవతల్ని దేవతల్ని దూషించకండి. నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. ప్రవీణ్ తప్పు చేశాడని ఒకసారి ఆయన అడిగితే క్షమాపణ చెప్పమంటే చెప్పాడు. ఆ వీడియో నేను చూశాను. అలాగని చంపేస్తారా? చంపింది కప్పేస్తారా? ఇప్పుడు అదో స్టార్ట్ చేయి, ఇదో ఇది ఆన్ చేయి. మరొక మూడు నాలుగు ఒక పది పిక్చర్స్ మీకు ఇప్పుడు రిలీజ్ చేస్తాను మీడియా వాళ్ళందరికీ. దీనికి జవాబులు చెప్పండి, పోలీసులందరూ దీనికి జవాబులు చెప్పండి.
ఎందుకు కన్ఫ్యూజ్ చేయకండి, మీరే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మీరు ఎందుకు ప్రవీణ్ది యాక్సిడెంట్ అని మీరు చెప్పారు? ఇరవై ఆరో తారీఖు రాత్రి post mortem post mortem body dead body తీసుకోగానే యాక్సిడెంట్ లాగే కనబడుతుందని ఎస్పీ కూర్చొని ఒరే ఒరే అని చెప్తూ, ఆయన పేరేంటి ఎస్పీ పేరు? Kishore Babu. How dare you are to come to conclusion? How dare you are? Don't you know it is illegal? Who can protect you? Chandrababu Naidu will protect you? Jagan will protect you? If you are breaking the law, nobody is above the law. Have I broken the law? No. I am raising questions and I am speaking. My preliminary investigation reveals this as a death, and I am raising questions for you to investigate in that direction. And I offered to meet uh, Chandrababu Naidu, the Chief Minister of Andhra Pradesh, but he has not called me. He has my numbers. T five Naidu has my numbers. All Chandrababu people have my numbers. If you don't want to deal with me, no investment will come to Andhra Pradesh. I am guaranteeing that. This is international news. Trump knows, John Thune knows, Speaker Johnson knows, two hundred presidents and prime ministers knows, fifty-four Muslim country presidents know. And soon world media will know. Already they know it, but I am waiting for the police report. Is it an accident? Is it a brutal death? Praveen Pagadala bullet liquor murder. మూడు సార్లు బుల్లెట్ మీద నుండి, అది కూడా హైవే మీద పడితే కనీసం చేతికి కానీ వేసుకున్న ప్యాంటుకి కానీ ఎందుకు డ్యామేజ్ కాలేదు? మీ పిక్చర్స్ ప్రకారం, మీ పిక్చర్స్ మేము రిలీజ్ చేస్తున్నాం, మాయి కావిది. మీడియా రిలీజ్ చేసిన పిక్చర్స్, పోలీసులు రిలీజ్ చేసిన పిక్చర్స్ మేము ప్రజెంట్ చేస్తున్నాం, వీడియోలు పిక్చర్స్. మా సొంత కల్పితాలు ఏం లేవు. విజయవాడలో ట్రాఫిక్ పోలీస్ ఎవరో ఫోటో తీసిన దగ్గర కూడా కనీసం వేసుకున్న టీషర్ట్ కానీ ప్యాంటుకి కానీ ఏమీ కాలేదు. మూడు, బుల్లెట్ కిందకు పడితే మినిమం హ్యాండిల్ బార్స్ కొట్టుకునే అవకాశం ఉంటుంది, అది కూడా కాలేదు. నాలుగు, పోలీసులు విడుదల చేయని సీసీటీవీ వీడియోలు మీడియా వాళ్ళకి ఎవరు పంపించారు? పోలీసులు పంపారా? మీడియా వాళ్ళు వాళ్ళే తీసుకున్నారా? సీసీటీవీ ఫుటేజ్లన్నీ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి కదా. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మద్యం తాగి ప్రమాదం జరిగిందని నమ్మించడానికి ఎవరు ప్రయాసపడుతున్నారు?
ఆరు, అనధికార సీసీటీవీ వీడియోలను మీడియా వాళ్ళు రిలీజ్ చేసి మరణించే వారి వ్యక్తిత్వం పైన అటాక్ ఎవరు చేస్తున్నారు? ఏడు, తప్పుడు వార్తలను ప్రచారం చేసిన మీడియా అనాధికార సీసీటీవీ వీడియోలు ఎవరు పంపించారో చెప్పాలి కదా. మేము పంపలేదని ఇప్పుడు అంట. టీవీ ఫైవ్ మూర్తి అన్నాడు, మాకు పోలీసులే రిలీజ్ చేశారని పిచ్చి కుక్కలాగా అరిచాడు. నన్ను ఇంటర్వ్యూకి పిలిచి రెచ్చిపోయాడు. ఎనిమిది, వారిపై ఎప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అవి ఇరవై కోట్ల క్రైస్తవుల మనోభావాన్ని దెబ్బతీసేయే, కోట్ల ముస్లింలు హిందువుల మనోభావాన్ని దెబ్బతీసేయే. ఎందుకంటే ఇది క్రైస్తవ హత్య కాదు, ఇది హత్య. ప్రవీణ్ని క్రైస్తవుడిగా చూడవసరం లేదు మీకు, ఎందుకంటే ఆయనకున్న వందల మంది స్టాఫ్లో క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఆయన పర్సనల్గా యేసు ప్రభు సొంత రక్షకుడు అని నమ్ముతాను. నేను ఎలా నమ్ముతాను? ఆయన డిబేట్ చేసినట్టు నేను చేయను. నేను రాముణ్ణి కానీ కృష్ణుని కానీ వెంకటేశ్వరుని కానీ సీతను కానీ తిట్టను. ఆయన డిబేట్లో ఆయనకు తెలిసిన నాలెడ్జ్ చాలా అద్భుతంగా ఆయన డిబేట్ చేసుకోవచ్చు. ఆయన క్రాస్ చేస్తే కాన్స్టిట్యూషన్ ప్రకారం అరెస్ట్ చేయండి, కేసు పెట్టండి, జైలుకు పంపండి. నాలుగు కోసేస్తారా? నాలుగు కోసేస్తావు, గుడ్డు పీకేస్తావన్న ఆ నెల్లూరు ముస్లింని అరెస్ట్ చేశారా? నోటీసులు ఇచ్చారా? తొమ్మిది, ఇప్పటి వరకు రిలీజ్ అయిన సీసీటీవీ ఫుటేజ్లో ప్రవీణ్ బ్రదర్ని హత్య చేశారని అనడానికి బలమైన ఆధారం. సపోజ్ ఒకవేళ యాక్సిడెంట్ అనుకుందాం, అతను బార్ షాప్కి వెళ్ళి తాగాడని నమ్మించాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఆ ఫుటేజీలు మేము ఇవ్వలేదని పోలీసులే చెప్తున్నారు. ఖచ్చితంగా బయట వారు రిలీజ్ చేశారు కదా, అన్ని అనేక ఛానల్లో మనం చూసాం కదా,
అది వైన్ షాప్, బార్ షాప్ కాదు, వైన్ షాప్.
వైన్ షాప్ రిలీజ్ చేశారు కదా, మనం చూసాం కదా, కోట్ల మంది చూశారు కదా. మరి ఆ ఫుటేజీలు మేము ఇవ్వలేదని ఎస్పీ గారే చెప్పినప్పుడు, డిఐజీఆర్ పోలీసులే చెప్పినప్పుడు ఖచ్చితంగా బయట వారే కదా రిలీజ్ చేశారు. అవసరం బయట వాళ్ళకి ఎందుకుంది? రిలీజ్ చేశారంటే వాళ్ళు అతను ప్రమాదం వల్ల చనిపోయాడని మనం నమ్మాలని కోరుకుంటున్నారు కదా. ఆ అన ఆ అవసరం వాళ్ళకి ఎందుకుంది? ఇది నిజంగా ప్రమాదం అయితే తాగకపోయినా కానీ రాత్రిపూట సెల్ఫ్ యాక్సిడెంట్ అయి చనిపోతున్న సందర్భాలు లేవా? కార్లు యాక్సిడెంట్లు, మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయినవి లేవా? అంటే ఈ పాస్టర్ తాగుబోతూ తాగేసి పడిపోయాడు, తాగేసి చనిపోయాడు. తాగేసి చనిపోతే బాడీ కిందని బుల్లెట్ పైకి నెలగుంటది, బాడీ ఒక దగ్గర, కాలో చేతులు ఇరిగిపోతాయి. ఇంకా అసలు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, వెయిట్ చేయండి. అందుకే మెయిన్ మీడియాలో తెలిసింది వాళ్ళు దొంగలని.
వాళ్ళు ఫ్యాబ్రికేటెడ్ వీడియోలని వాళ్ళు అందుకే రాలా. ఈరోజు ఫేక్ న్యూస్లు కవర్ చేస్తారు. ఎవరైతే ఫేక్ న్యూస్లు రిలీజ్, ఆ మెయిన్ ఛానల్ ఒక్కటి కూడా లైఫ్ లో చూడకండి. దేవుని దీవెనలు కావాలంటే సోషల్ మీడియా ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, Facebook ఉంది, ట్విట్టర్ ఉంది, యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. టీ ఫైవ్ మూర్తిది మూడు లక్షల మంది చూస్తే నాకు ఒక్కొక్క వీడియో మూడు కోట్ల మంది చూస్తున్నారు, కోటి మంది చూస్తున్నారు. ఆడు చెప్పే దొంగ మాటలు ఎవడు నమ్మడు. వాడే అన్నాడు మాకు పోలీసులు రిలీజ్ చేశారని, ఎస్పీ రిలీజ్ చేశారని, డిఐజీ రిలీజ్ చేశారని నాతో అన్నారు. మీరు చూశారు లక్షల మంది. మరి పోలీసులే చెప్తున్నారు ఆ ఫుటేజ్ ప్రవీణ్ బుల్లెట్ మేము రిలీజ్ చేయలేదు, వైన్ షాప్ ఫుటేజ్ రిలీజ్ చేయలేదు. T five Murthy, T five Naidu అబద్ధం ఆడుతున్నారా? ఎస్పీ, డిఐజీ, పోలీస్ డిపార్ట్మెంట్ అబద్ధం ఆడుతున్నారా? నెక్స్ట్ చూడండి, ఆ బుల్లెట్ చూడండి ఎక్కడుందో. ఇప్పటి వరకు హైవే పైన ఉన్న సీసీటీవీ వీడియోలు మాత్రమే ఉన్నాయి. ప్రవీణ్ ఉదయం పదకొండు గంటలకు బయలుదేరని సమాచారం ఉంది. కాబట్టి ఇంట్లో దగ్గరలో ఉన్న సీసీటీవీలను పరిశీలన చేయాలి కదా. ఆయన ఎప్పుడు బయలుదేరాడో అన్ని వీధుల్లో ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి కదా. ఇంటి దగ్గర నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు ఎక్కడ బయలుదేరాడు? మూడు వందల ఫుటేజీలు దొరికాయా మీకు? మూడు ఫుటేజీలు మెయిన్ దొరకలా. ఇంటి దగ్గర బయలుదేరింది ఏది? కారో, యాక్సిడెంటో, బస్సో, ట్రక్కో, లేదా ఏరోప్లేన్ కిందకు పడి గుద్ది సరిపోయిందా పైకి, హెలికాప్టర్, అది దొర అది చూపించు. లేదా ఆయన పడిపోయాడే యాక్సిడెంట్ అయ్యి బుల్లెట్ ఒకవైపు ఆయన బాడీ ఒకవైపు వెళ్ళింది చూపించరు. ఈ మెయిన్ మూడు వదిలేసి తతమా అన్ని డ్రామాలు చూ చూపిస్తున్నారు. నాగోల్లో ఉన్న లిక్కర్ వైన్ షాప్కి డ్రామా అరెస్ట్ ట్వెల్వ్ పిఎంకి వెళ్ళాడు అంటున్నారు. ఇంటి నుంచి స్టార్ట్ అయిన సమయం నుండి ఆయన ఇంట్లో దగ్గర ఉన్న సీసీటీవీ వీడియోలు పరిశీలన చేయాలి కదా. రాత్రి ఎనిమిది లోపుని రాజమండ్రి చేరాలని ప్రవీణ్ ఆలోచించి ఉండొచ్చు కాబట్టి ఉదయం పదకొండు గంటలు బయలుదేరి ఉండొచ్చు. హైదరాబాద్లోనే లేదా దారిలోనే కిడ్నాప్ చేశారని కొంతమంది నన్ను అంటున్నారు. నీది క్వశ్చన్, అనుమానం. సికింద్రాబాద్ నుంచి రాజమండ్రి ప్రయాణం సమయం కనీసం తొమ్మిది గంటలు. భోజనం చేసినట్టు ఫుటేజీలు లేవు, టీ తాగినట్టు ఫుటేజీలు లేవు. అంటే వైన్ తాగడానికి వెళ్ళిపోయాడా ఆయన? అమెరికా నుంచి వచ్చింది కొద్ది రోజుల ముందే. అమెరికాలో బెస్ట్ వైన్లు ఉంటాయి, దుబాయ్లో బెస్ట్ వైన్స్ ఉంటాయి. ఇండియా వచ్చాడు ఆ వైన్ తాగడానికి, రాజమండ్రి వెళ్ళడానికి.
ఎవరికి పువ్వులు పెడతారా మీరు? ఎవరిని గుడ్డోలు చేస్తారు? ఎవరిని మూర్ఖులు చేస్తారు? అసలు ఏ లోకంలో ఉన్నా మనం? ప్రపంచంలోనే ఇండియన్స్ తెలివైన, ఇండియాలోనే తెలుగు తెలివైన. దానికి రుజువు నేనే. లా డిగ్రీ లేదు, ఏమి లేదు, ఇరవై ఎనిమిది ఆర్డర్లు తెచ్చుకున్నా. సుప్రీంకోర్టులో, తెలంగాణ హైకోర్టులో, ఏపీ హైకోర్టులో, విశాఖపట్నం కోర్టులో, ఛత్తీస్గఢ్, బ్యాంక్, కర్ణాటక, తమిళనాడు, ఎక్కడ చూసినా నా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిలిసే. హిందువుల మనోభావాలు దెబ్బతీసినప్పుడు జస్టిస్ గవాయ్ నెక్స్ట్ సీజే, ఈరోజు అన్నాను చీఫ్ జస్టిస్ ముందు, నెక్స్ట్ సీజే గవాయ్ గారు ముందు నేను లడ్డు హిందూ మనోభావాలు దెబ్బతీస్తున్నానని హిందువులు కాపాడడానికి లడ్డు పవన్ కళ్యాణ్ డ్రామాని ఆపించా, నోరు మూయించా. అరే తిరుపతి క్రిస్టియన్స్కి ఒక దేశం ఉంది, వాటికన్ ఏడు వందల నలభై నాలుగు మందికి, ముప్పై నాలుగు లక్షల హిందూస్కి ఒక రాష్ట్రమైనా చేసి అని అంటే ఆయన ఆశ్చర్యపోయాడు. తిరుపతి నాలుగు నాలుగు లక్షల కోట్ల ఆస్తి, వెయ్యి కోట్ల ఇన్కమ్ సంవత్సరానికి, అది పూజారులకు ఇచ్చేయండి అంటే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్త టీడీపీ టీవీ ఫైవ్ నాయుడు ఓనర్ని టీటీడీ చైర్మన్ చేశాడు ఆయన. Best Chandrababu Naidu best friend అని చంద్రబాబు నాయుడు అంటే ఏడి? ఓయ్ మీ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మీరు తిరుపతి వెళ్ళి దేవుడికి ఇస్తున్నారు అనుకుంటున్నారు. మీరు ఇచ్చిన ఆ హెయిర్ కూడా మిగలట్లేదు, అమ్ముకు తింటున్నారు. ఆ ఉండిలో డబ్బులు వేల కోట్లు ఎక్కడికి వెళ్తున్నాయి? హిందూ టెంపుల్స్ వారికే దీన్ని ఇవ్వాలని సుప్రీంకోర్టులో పిల్ ఫైల్ చేసి ఆర్గ్యూ చేశాను. మరలా చేస్తాను క్యూరేటివ్ చేసి. ఎందుకంటే ముస్లిం ములానాస్ మాస్కులు నడుపుకుంటున్నారు, క్రిస్టియన్ పాస్టర్స్ చర్చెస్ నడుపుకుంటున్నారు, హిందూ ప్రీస్టులు టెంపుల్స్ ఎందుకు నడుపుకోకూడదు? ఆర్టికల్ ఫోర్టీన్ అందరికీ సమాన హక్కు ఎందుకు ఇవ్వకూడదు? హిందువులకో ధర్మం, క్రైస్తవులకో ధర్మం, ముస్లింలకో ధర్మమా? వీళ్ళకేమో పనికిరాదు కానీ హిందువులు ముస్లింలు క్రిస్టియన్ మధ్య చిచ్చు పెడతారా? డూప్లికేట్ ఫుటేజీలు రిలీజ్ చేసి.